హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం సొరకాయ టమాటో పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఇది. మనం ప్రతిరోజు లంచ్లోకి ఏదైనా రోటి పచ్చడి కావాలనుకుంటే ఇలాంటి పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. దీనికోసం ముందుగా కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు వేసేసి ఒక 10-12 వెల్లుల్లి వేసుకోవాలి. వేసేసుకొని 8 పచ్చిమిర్చిని సగానిగా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పచ్చిమిర్చిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వీటిని కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని ఇప్పుడు అదే కడాయిలో పావు కప్పు పుదీనా వేసుకోవాలి. వేసుకొని అది కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా అదే ప్లేట్లో వేసేసుకొని ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో ఒక కప్పు సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని సొరకాయలన్నీ కూడా మంచిగా మగ్గించుకోవాలి. అలా మగ్గిపోయిన తర్వాత రెండు పెద్ద సైజు టొమాటోలని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వాటిని కూడా నిదానంగా ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడకడానికి ఒక 10 నిమిషాల టైం పడుతుందని ఇప్పుడు అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని సిమ్లో పెట్టుకొని పూర్తిగా ఉడికే వరకు ఇలా ఉడికించుకోవాలి. పూర్తిగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని జార్లో వేసేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ టొమాటో సొరకాయ ముక్కలను కూడా వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని అవి చిటపటలాడగానే ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకును వేసుకొని అది కూడా మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేయాలండి. చేసేసి ఇప్పుడు ఇలా వేసేసుకున్న పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మనం ప్రతిరోజు అన్నం తినేటప్పుడు రోటి పచ్చడి లేకపోతే ఏదో వెల్తిగా ఉంటుంది కదండి. మేమైతే కంపల్సరీ రోటి పచ్చళ్ళు ఎక్కువగా తింటాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సొరకాయ టొమాటో పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.